శ్రీమద్ రామాయణము యుద్ధకాండ మొదటి అధ్యాయము. శ్రీరాముడు హనుమంతుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు. చాలా సంతోషించాడు. హనుమా, ఇతరులకు దుర్లభమైన కార్యమును నువ్వు నెరవేర్చావు. నాకు చాలా సంతోషంగా ఉంది. 100 యోజనముల దూరమున్న సముద్రమును వాయుదేవుడు, గరుడు, నీవు తప్ప తక్కినవారు దాటలేరు. అంతేకాదు, దేవతలకు, దానవులకు, గంధర్వులకు, నాగులకు కూడా ప్రవేశించుటకు వీలు కాని లంకానగరంలోనికి ప్రవేశించి క్షేమంగా తిరిగి వచ్చావు. అది నీకే సాధ్యమైంది. దీనిని బట్టి చూస్తే లంకానగరంలోనికి హనుమంతుడు, అతనికి సమానమైన బలపరాక్రమములు కలవాడు తప్ప ఇతరులు ప్రవేశించలేరు అని తేలింది. కేవలం హనుమంతుడే తన బలమును పరాక్రమమును ఉపయోగించి సుగ్రీవుని ఆజ్ఞను నెరవేర్చాడు. అది ఎంత కష్టకార్యమైనా దానిని ఆసక్తితో చాకచక్యంతో నెరవేర్చిన వాడే భృత్యులలో ఉత్తముడు అని చెప్పబడతాడు. బుద్ధిమంతుడు సమర్థుడు అయి ఉండి కూడా చెప్పిన పనిని ఎంతవరకు చెప్పాడో అంతవరకే చేసేవాడిని మధ్యముడు అని చెప్పబడతాడు. బుద్ధిమంతుడు సమర్థుడు అయి ఉండి కూడా రాజు చెప్పిన కార్యమును శ్రద్ధతో చేయడో అతడు అధముడు అని చెప్పబడతాడు. హనుమంతుడు ఉత్తముడైన భృత్యుడు. సుగ్రీవుడు చెప్పిన దానికంటే ఎక్కువే చేసుకొచ్చాడు హనుమంతుడు. పైగా అత్యంత చాకచక్యంతో సమర్థతతో చేసుకొచ్చాడు. సుగ్రీవునకు నాకు సంతోషాన్ని కలిగించాడు. ఈ హనుమంతుడు లంకకు పోయి సీతను చూసి వచ్చి నన్ను లక్ష్మణుణ్ణి రఘువంశమును రక్షించాడు. నాకు ఇంతటి ప్రియమును చేకూర్చిన హనుమంతునికి నేను ఏమీ ప్రత్యుపకారం చేయలేకున్నాను. నాకు చాలా బాధగా ఉంది. హనుమా, ఇటురా. ఈ ఆనంద సమయంలో నేను నీకు నా ఆలింగనము తప్ప వేరే ఏమీ ఇవ్వలేకున్నాను అని పలికి రాముడు హనుమంతుణ్ణి తన రెండు చేతులు చాచి గాఢంగా కౌగిలించుకున్నాడు. తరువాత రాముడు సుగ్రీవుడిని దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరములను, వానర సైన్యాధిపతులను చూసి ఇలా అన్నాడు. మీరందరూ సీతాన్వేషణను విజయవంతంగా పూర్తి చేశారు. సీతను గురించిన సమాచారమును తీసుకుని వచ్చారు. కానీ 100 యోజనములు పొడవున్న సముద్రమును తలుచుకుంటేనే భయంగా ఉంది. సీతను గురించి తెలిసినది కానీ మన వానర సైన్యము ఆ సముద్రమును ఎలా దాటగలదో తెలియకుండా ఉంది అని చింతాక్రాంతుడయ్యాడు రాముడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ మొదటి అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.